Welcome to mana news.
Hello
um.
Hello
Hello hello
hello
hello sir, నేనే సార్.
ఎరా
ఏంటి సార్ ఫోను ఎత్తట్లేదు?
కాదు, ఏరియా ఉన్నారు, వేరే కారులో ఉన్నాను.
ఆహా.
ఆడు డ్రైవర్, ఆడు మా ఊరుడు కాదు. మనకి ఏ ఫోన్ వచ్చింది ఏం మాట్లాడింది కూడా అబ్జర్వ్ చేస్తాడు.
ఆహా.
అంటే కోటి కాదురా, కోటి ఉంటే ఇబ్బందిరా. ఇంకొకరు డేడియా అంటారు.
ఆహా. ఆ, చెప్పండి సార్.
ఎక్కడ ఉన్నావు,
నేను ఇంటికాడే ఉన్నా సార్.
ఏం చేస్తున్నావు ఏంటి?
ఏం చేయట్లేదు సార్. ఏంటి ఫోన్ ఎత్తట్లేదు సార్ అందుకనే.
అయితే లేదే, ఇప్పుడు ఎవరు లేకపోతే ఒకసారి చేసావంటే ఒక పావు గంట, ఒక అరగంట, పావు గంట, ఇరవై నిమిషాలు అవకాశం ఇవ్వు మధ్యలో.
సరే సార్, ఏమో కోపం వచ్చింది,
ఎందుకంటే ఎవరన్నా ఉన్నారనుకో ఫోన్ లిఫ్ట్ చేయను.
ఆహా, కోపం వచ్చింది అనుకుంటున్నాను.
లేదు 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 లేదురా, ఎందుకు అలాంటిది. ఇప్పుడు మన ఇదే ఉండబట్టే కదా. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా ఉన్నారనుకో మనం ఎంత వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలి?
ఆ,
అంత అవసరమా చెప్పు?
అవును సార్.
అదే ఎప్పుడు ఎదుటోళ్ళకి అంత అవకాశం ఇవ్వకూడదు, అది మన మన ఆలోచన, అంతేగాని రెండోది ఏం లేదు.
ఆ, సరే సార్. ఉమ్.
అంటే
ఇంకేంటి సార్ చెప్పండి. ఏంటి సార్ లోన్ రాలేదు ఇంకా?
లోన్ వచ్చింది లేదా నీకు ఏదో రకంగా వచ్చినట్టు చేస్తాను.
అది కాదు సార్, వడ్డీలు ఎక్కువైపో వడ్డీలు కాదు సార్, వడ్డీలు పెరిగిపోతున్నాయి సార్, అందుకని.
లోన్ వచ్చాక నా ఇష్టమేనా? లోన్ వచ్చాక నాకు పార్టీ నాకు పార్టీ ఏమి ఇస్తావు?
పార్టీ మీకు ఏం కావాలంటే అది ఇస్తా,
నా ఇష్టమేగా,
మీ ఇష్టమే అంతా.
నీ ఇష్టమే లేదు ఆ రోజు.
ఉ, ఉ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు.
ఆ, సరే సార్.
వచ్చారా? కొంచెం గట్టి కూర్చోండి, ఎందుకంటే ఏ ఆకాశం మళ్ళీ అడ్రస్ జరగకుండా మీదే బాధ్యత.
ఆ, చెప్పండి సార్.
రా.
అంతా మీ ఇష్టమే, అంతా మీ ఇష్టమే.
ఆ రోజు
ఉమ్. ఆ,
నీ ఇష్టం ఏం లేదా? నువ్వేం చేయమంటే చేయొద్దా నేను?
నా ఇష్టం. కావాలనే కదా సార్ చేస్తుంది ఫోన్. మీ ఇష్- మీరంటే ఇష్టం అనే కదా ఫోన్ పొద్దా చేస్తుంది.
చాలు. అవును.
ఉమ్. పానీ పని కరు నల్లే జాగో
ఏంట్రా
చెప్పాక ఆగే. హలో,
నిజంగా అసలు ఆ రోజు అసలు మర్చిపోలేదురా.
ఏమో గుర్తులేదు అనుకున్నా, మర్చిపోయారనుకున్నాగా.
లేదు లేదు లేదురా,
ఉమ్. ఉమ్.
బాగుంది ఆ రోజు.
చేయగా జాదా.
ఆ, ఆ,
కాదురా, అది కాదు, ఎంత ఇష్టం ఉంటే చేస్తారు అనుకుంటున్నావు?
అవును కదా.
కాదురా, ఐస్ ఫుడ్ చేయమంటే ఏమంటే చేసావు కదా.
ఉమ్. ఇష్టం అండి చాలా.
అది ఇష్టం ఉంటేనే చేయగలుగుతారు.
ఉమ్. మీరు నమ్మితే చాలు.
అలా కదరా, ఏ ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా?
మర్చిపోయారు అనుకున్నా, ఫోన్ ఎత్తట్లేదుగా, మర్చిపోయారు.
అది కాదు నేను చెప్పేది అంటున్నావా?
ఆ.
నోట్లో పెట్టుకున్నావు కదరా,
ఉమ్.
నా ఇష్టం వచ్చినా చెప్పి చేయించావు కదా.
ఉమ్.
అది ఎంత ఇష్టం ఉంటేనే చేస్తారు.
అవును మరి.
ఎందుకంటే స్వాతి కానీ బుక్కులు కానీ వేరే వాటిలలో కొన్ని ఐటమ్స్ ఇస్తాడు.
ఉమ్.
అలాంటి అనేది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందంట.
ఉమ్.
ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలంటే ఎంత ఇష్టం ఉంటేనా చేయగలుగుతారట,
ఉమ్.
లేకపోతే చేయరంట.
ఆ, మేరీ ఫ్రెండే. ఆ. ఆ. సరే, రేపు చేస్తాను సార్.
ఏంటి?
ఆ? ఆ. హ్యాపీ న్యూ ఇయర్ సార్ అడ్వాన్స్గా.
Okay, same to you.
మరి చేస్తానో లేదో, కుదరదో లేదో.
అవును, అందుకనే ముందే చెప్పేసావు కదా.
ఉమ్. ఉమ్. ఆ, అవును సార్.
ముందే చెప్పేసావు కదరా.
ఆ.
ఏంటి?
ఇంకేంటి చెప్పాలి సార్? గుడికి వచ్చారనుకుంటాగా?
అవును
ఆ, గుడికి వచ్చారుగా.
చెప్తాను.
ఆ. సరే, టెన్షన్ వచ్చింది సార్, ఏంటో ఫోన్ చే
అంటే ఎంతమంది రా మీరు? సిస్టర్స్ ఎంతమంది?
ఏం సార్?
మీరు ఎంతమంది రా సిస్టర్స్ ఎంతమంది?
సార్ మేము నలుగురు సార్.
అక్క చెల్లెలు ఎంతమంది రా మీరు?
మేము ఇద్దరమే, అన్నయ్య.
నువ్వు, నీ తర్వాత
నేనే లాస్ట్. ఫస్ట్ అన్నయ్య, తర్వాత అక్క, తర్వాత నేను.
మీ అక్క? మీ అక్క ఊరు ఇచ్చారండి?
ఆ?
అక్కనే ఊరు ఇచ్చారా?
కృష్ణపేట ఇచ్చారు.
చిన్నపేట.
ఆ.
ఆయన ఏం చేస్తాడు?
లా లారీ డ్రైవరు.
లారీ డ్రైవర్ అంటే జాగ్రత్తగా ఉండాలి రావు.
ఉమ్. ఆ, అవును సార్.
ఎందుకంటే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా.
చిచ్చి, అలాంటి దాని కాదు, మా మా అక్క చాలా మంచిది.
నీ అక్క కాదురా.
ఆ, మా బావగారా? చి, మా బావగారు అలాంటి వాళ్ళు కారు.
అమ్మా అదే అంటే కదరా, కొంచెం ఇది ఉందనుకో, ఏంటంటే జనాల నుంచి కొంటారు కదా.
అదే కవర్ తీస్తున్నావా? ఆ.
ఒకసారి కనుక ముంచేసారనుకో
ఆ.
అదొక ఇబ్బంది. అంటే కన్నం పెట్టేస్తే ఏం కాదు,
ఆ.
కన్నం పెట్టుకుని కనుక మామూలు కనుక బాగుందని చేశాడు అనుకో,
ఉమ్. ఆ.
మీ అక్క మంచిదైనా
చెప్పే కాజా నిగాం చేసి చిన్న పేరు చేసి.
మీ అక్క మంచిదైనా కానీ ఇబ్బంది మళ్ళీ. అంటే ఏరే కానీ కదరా, ఫ్రెండ్లీగా ఉండాలి కాబట్టి చెప్పేది.
అవును సార్, తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలిగా.
అవును
ఉమ్, నేను ఎలాంటి దాన్నో తెలుసుకోవాలిగా మీరు ముందు
అవును అవును
కదా
అవును.
సార్. నేను ఎలాంటి దాన్నో నా పిల్లల మీద ఒట్టు, అర్థమైందా సార్?
ఏముంది చెప్పరా ఇప్పుడు అదే ఇప్పుడు బట్ట.
సార్ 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 నాకు మా ఆయనకి కష్టం వచ్చిందని, నాకు కష్టం వచ్చిందని నేను ఈ పని చేస్తున్నా కదా సార్. సార్ కష్టం వచ్చిందని కానీ సార్ నా నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా, నాకేం లేదు సార్. చాలా మంది చాలా చెప్పినా సరే నా పిల్లల మీద ఒట్టు సార్. నేను అలాంటి దాన్ని కాదు. నా మా ఆయన నాకు చాలా బాధ ఉంది.
సరేరా.
ఓడ్సామ ఎంత ఓడ్సామ వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి అని చెప్పింది.
ఏది అవ్వచ్చుదా?
అయినా
ఎవరైనా వేస్తున్నాడా దాన్ని?
ఏం తెలియదు సార్ మరి. సరే కాదు,
అది మామూలు కాదనుకుంటా కదా.
అవును సరే, నాకు ఆయనకే నాకు ఆయన అంటే ఇష్టమే కొంచెం, మరి ఆయనకు చెప్తావా అంటే చెప్పింది. అది
అదలే చెప్పకు అలాంటిది ఎప్పుడు కూడా
చీ చెప్పండి సార్, మీరు చెప్పండి.
చెప్పకు చెప్పుకురా. ఎందుకంటే చెప్పేది నువ్వు, మనం పది మందిలో తిరుగుతున్నాం.
అవును సార్ నిజమే.
అది అది ఎందుకంటే తెలిస్తే చాలా ఇబ్బంది, అది అర్థమైందా?
అలాగే సార్. నా మీద నమ్మకం ఉందా లేదా సార్ చెప్పండి అసలు.
ఎందుకంటే చాలా చాలా అంటే చాలా ఇబ్బంది. అది మనకే తెలియాలి. ఏదంటే చెప్పరా బాబు, ఎక్కడ చెప్పు. ఇప్పుడు వెళ్తే ఇబ్బంది కాబట్టి ఇప్పుడు వెళ్తుంటానికి ఇబ్బంది ఉండదు. అది నిదానంగా లే. ఏంటి
సరే సార్. ఫోన్ ఎత్తకపోతే
ఇబ్బంది ఉండదు, పర్సనల్గా మాట్లాడుకుంటారా, క్లోజ్గా ఉండాలి. అదే
సరే సార్.
బాగానే ఉండిద్దా, ఫ్రీగా ఉండిద్దా నువ్వు అంటే?
ఎవరు ఆమా?
మీ అక్క
ఆహా ఫ్రీగా ఉండదు సార్ ఆమెకి, అది మొత్తం ఇష్టం ఉండదు సార్ మా అమ్మకి మాకు. నేను చెప్తున్నాను సార్, నేనే అలా చేస్తున్నా కానీ ఎవరు లేరు.
ఉం. ఎవరికి ఏం చెప్పను.
కాదు, నేను అనేది ఏంటంటే విష్ణువాడ అయితే మనం ఎప్పుడైనా వెళ్ళటానికి కూడా బాగుండదు కదా అని.
అలా చేయటం ఇష్టం లేదు సార్ మా అమ్మ అక్కకి.
సరే, మీ అక్క ఇష్టం లేకపోయినా నువ్వు కదరా చెప్పు, పర్సనల్ ఇదని చెప్పు, అంటే నిదానంగా చెప్పు, అంత ఎమ్మటే స్పీడ్ ఏం వద్దు, అర్థమవుతుందా?
నేను అర్థమైంది సార్.
అదే సరేనా?
సరే సార్.
ఎన్నింటిలోపు వస్తాడు మళ్ళీ?
ఏం సార్?
మళ్ళీ ఎన్నింటికి వస్తాడు ఇప్పుడు ఇంటికి?
ఎవరు మా ఆయన? ఐదింటికి.
సరే సరే, ఐదింటిలోపు చేస్తే చేస్తాను మళ్ళీ ఒకసారి.
సరే సార్.
ఓకే.